హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture lands.
ఫస్ట్ ఇట్లా కొత్త ఇటు వరదకుండా బైపాస్ పడ్డది చూసిన.
ఈరోజు మీకోసం అయితే జనగాం టు సిద్దిపేట్ హైవేకి థర్డ్ బిట్టు అమ్మకానికి తీసుకొచ్చాను.
కెనాల్, బాలాజీ కెనాల్ నుంచి డబ్బు ఉందా?
ఒక ఎకరము ప్యూర్ రెడ్ సాయిల్ అండి.
మాది మరిగడి సొంతూరు.
సైట్ వచ్చేసి చుట్టూ కడిలేసి ఉంది.
మా ఇల్లు వచ్చేసేమో మీకు భాస్కర్ రెడ్డి సార్ తెలుసా? పిఎస్సిఎస్ బ్యాంక్ ఆ ఇంటి పక్కన పెద్ద బిల్డింగ్ ఉంటుంది చూడు, నాదే.
ఇది సైట్ అండి. ఇది
నేను వాళ్ళు ఇప్పుడు ఇంటికి పోతా, పోయినాక నెంబర్ తీసుకుంటా.
అక్కడ వచ్చేసి పొలం వస్తుంది మనకు ఒక పది గుంటల వరకు.
ఎవరికైనా.
మిగతాదంతా ఇది బీడండి. క్లియర్ టైటిల్, చుట్టుపక్కల మామిడి తోటలు, ఓ ఫామ్ హౌస్ ఉంటుంది. ఇది ఫామ్ హౌస్ అండి. వచ్చేసి అది ఫామ్ హౌస్ అండి. మళ్ళీ అది కనిపించేది రైస్ మిల్ అండి. మళ్ళీ కేవలం అది కూడా రైస్ మిల్లే మనకు కనిపించేది. చుట్టుపక్కల అంతా ఇండస్ట్రీస్ ఉన్నాయి. క్లియర్ టైటిల్ అండి. ఇది వచ్చేసి రైతు దగ్గర ఉందండి ప్రాపర్టీ. ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తుండు ఎకరానికి. కూర్చుంటే తగ్గుతుందండి. చుట్టూ తోటలు ఉంటాయి, మామిడి తోటలు. క్లియర్ టైటిల్, చుట్టూ కడిలేసి ఉంది. మీకు పొలం చూపిస్తా చూడండి. ఈ పొలం అండి. ఆ కనిపించే కడి నుండి మనకు రోడ్ ఫేసింగ్, అక్కడ నుండి ఆ కనిపించే కార్ వరకు రోడ్ ఫేసింగ్ అండి. దగ్గర దగ్గర ఒక వంద మీటర్లు ఉంటుందండి. క్లియర్ టైటిల్, క్లియర్ ల్యాండ్ అండి. పేపర్ పరంగా చూసినా కూడా క్లియర్గా ఉంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.